హాయ్ అండి, నేను మీ ప్రియాని. ఈరోజు మన రెసిపీ చిన్న చేపల ఇగురు కూర. ఈ కర్రీని ముఖ్యంగా డెలివరీ అయిన లేడీస్ ఉంటారు కదా, బాలింతలు అంటారు, వాళ్ళకి ఎక్కువ పెడుతూ ఉంటారు. ఇవి తినడం వల్ల తల్లికి పాలు అనేవి పుష్కలంగా పెరుగుతాయి. ఇవి చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇందులో ముళ్ళు అనేది చాలా తక్కువ ఉంటుంది. ఈ చేపలు మనకి దొరకాలి అంటే దీనికి ఒక సీజన్ అనేది ఉంటుంది. మనకి వరి పొలాలు ఉంటాయి కదా, నాటులేసిన దగ్గర నుంచి కోతలు కోసేంత వరకు ఈ చేపలు అందుబాటులో ఉంటాయి. పంట బోధుల్లో ఎక్కువ దొరుకుతూ ఉంటాయి. చాలా టేస్టీగా ఉంటాయి. ముళ్ళు తక్కువ ఉంటుంది. ఇలా దగ్గరికి కర్రీ చేశారు అంటే ముద్దకొక చేప చొప్పున అన్నం మొత్తం కడుపు నిండా తినేస్తారు, అంత బాగుంటుంది. ఈ వీడియో మీకు కావాలి అంటే ఈ షార్ట్ వీడియో కింద ఫుల్ వీడియో లింక్ ఉందండి, ఒక్కసారి చెక్ చేయండి. ఈ చేపలు మీకు అందుబాటులో ఉంటే తప్పకుండా నేను ఎలా చేశానో అలా చేసుకుని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. Thank you.